గోపాల్పేట పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆరు గంటలకు తనను రామాంజీ అనే వ్యక్తి తనతో పాటుగా వస్తున్న కారులో వస్తున్న వ్యక్తులు ఇద్దరిని బుద్ధారం దగ్గర ఉన్న రోడ్డు మీద, నిర్మానుష్యంగా ఉన్న రోడ్డు మీద ఒక ముగ్గురు వ్యక్తులు ఆపి, కారును ఆపి కొట్టి తమ దగ్గర ఉన్న మూడు సెల్ ఫోన్లు మరియు పదిహేను వందల రూపాయలు లాక్కొని వెళ్ళారని కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే ఎస్ఐ, ఇన్స్పెక్టరు, డిఎస్పీలు ముగ్గురు అది దోపిడీ కేసు అన్న అంచనాకు వచ్చి వెంటనే పరిగెత్తి సీన్లోకి వెళ్ళి మొత్తం చూసుకొని వివరాలు సేకరించి కావలసిన ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకొని నిన్నటి సాయంత్రం వరకు ఒక కంక్లూజన్కి వచ్చి ఈరోజు మార్నింగ్ ఈ నేరానికి పాల్పడ్డ బోయ రామాంజీ రామాంజనేయులు అలియాస్ రామాంజీ, కేటీ దొడ్డి మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా వ్యక్తి మరియు పొడుగు రాజేష్, ఏషమోని విజయ్ కుమార్, మహమ్మద్ సల్మాన్, చెన్నూరు అశోక్ అనే ఈ ఐదుగురిని ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర నుండి దొంగతనం దోపిడీ చేసిన ఐఫోన్, టెక్నోస్మా టెక్నోస్పార్క్ ఫోన్ మరియు శాంసంగ్ ఏ ఫోర్టీన్ మరియు దోపిడీ చేయబడిన నగదు పూర్తిగా పదిహేను వందల రూపాయల నగదు కూడా వాళ్ళ దగ్గర నుండి రికవరీ చేసి ఈరోజు మార్నింగ్ అరెస్ట్ పెట్టడం జరిగింది. అయితే దీనిలో విషయం ఏంటంటే ఈ అహ్మద్ యొక్క షేక్ అహ్మద్ అనేట ఆయన తాను తన మన విజయవాడలో తన తమ్ముడు తన ఇంటి నుండి ఎనభై వేల రూపాయలు తీసుకొని వెళ్ళి ఒక సెల్ ఫోన్ ఐఫోన్ కొనుక్కున్నాడని చెప్పి తర్వాత మిగతా ఖర్చు చేస్తున్నాడని, దుబారాగా ఖర్చు చేస్తున్నాడని విషయం తెలుసుకొని వెంటనే తన అమ్మ ఆదేశాల మేరకు తమ్ముని తీసుకొద్దామని ఒక కారును రెంట్కు తీసుకొని తనకు చేదోడుగా ఉంటాడని తన ఫ్రెండ్ రామాంజనేయులు అలియాస్ రామాంజని ఎక్కించుకొని విజయవాడకు వెళ్ళడం జరిగింది. విజయవాడలో తన మామ ఎవరైతే మేనమామ ఇంట్లో ఉంటున్న తమ్ముని ఇర్ఫాన్ కలవడం జరిగింది. ఇర్ఫాన్ అడగడం జరిగింది, అరే ఇర్ఫాన్ అమ్మ పిలుస్తుంది ఇంటికి రా అని చెప్తే నేను రాను, నేను ఇక్కడే ఏదైనా జీవనోపాధి చూసుకొని ఇక్కడే బతుకుతా అని తెలియజేయడంతో వాళ్ళ అమ్మకు చెప్పడంతో అమ్మ యాక్సెప్టెన్స్ యాక్సెప్ట్ చేయడంతో తాను ఏదైతే ఎనభై వేలు ఇంటి నుండి తీసుకొని వెళ్ళి ఒక సెల్ ఫోన్ కొనుక్కున్నాడో ఆ ఐఫోన్ థర్టీన్ ఆ ఫోను మరియు ఇతర కొంత డబ్బు కూడా తీసుకొని దారి ఖర్చుల నిమిత్తం తీసుకొని రిటర్న్ ఈ బోయ రామాంజ రామాంజనేయులు అలియాస్ రామాంజే ఒక ప్లాన్ వేసుకున్నాడు. ఈ ఐఫోన్ ఎట్లయినా కొట్టేయాలని చెప్పి తనకు దూర వరుసకు మామాయే రాజేష్ అనే వ్యక్తి బుద్ధారం చెందిన వ్యక్తికి ఫోన్ చేయడం జరిగింది. అయితే రాజేష్ అప్పుడు తాను నేను హైదరాబాద్లో ఉన్న తన స్నేహితులను అరేంజ్ చేస్తా ఈ దోపిడీ కోసం అని చెప్పి తన స్నేహితులను అరేంజ్ చేయడం జరిగింది. దానిలో ఏషమోని విజయ్ కుమార్, మహమ్మద్ సల్మాన్, చెన్నూరు అశోక్ ఈ ముగ్గురు ముందుకు వచ్చి రాజేష్ యొక్క స్కూ మన యాక్టివా బండి తీసుకొని వచ్చి వీళ్ళు రా ఎప్పుడు ఏ రకంగా వస్తున్నారనే విషయం క్షణక్షణం తెలుసుకుంటూ, అంటే ఈ రామాంజనేయులు తెలియజేస్తున్నాడు వీళ్ళకు, మేము ఫలానా పెట్రోల్ బంక్లో ఉన్నాం, ఒక అరగంట మీరు రెడీ అయ్యి వచ్చేసరికి నేను స్టార్ట్ అవుతామని చెప్పి చెప్పడం. అట్లా వీళ్ళ దారి నుండి ఏ ఎక్కడ ఉన్నాడో లొకేషన్లు షేర్ చేసుకుంటా వస్తూ ఉంటే వీళ్ళు బుద్ధారం అవతల ఈ నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో కారు ఆపడం జరిగింది. అయితే ఈ కారు నడిపే వ్యక్తి కూడా రామాంజనేయులు అవ్వడం గమనార్హం. తాను అహ్మద్ నిద్రలో ఉన్నాడు. కారు ఆపి వెంటనే ఆ వీళ్ళు ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో కారు ఆపిన వెంటనే అహ్మద్ను కొట్టడం, అతని దగ్గర నుండి సెల్ ఫోన్ లాక్కోవడం, మరియు ఈ అనుమానం రాకుండా ఉండేందుకు రామాంజనేయుల దగ్గర ఉన్న కూడా సెల్ ఫోన్ కూడా లాక్కోవడం, తర్వాత క్యాష్ కూడా లాక్కొని పారిపోవడం జరిగింది. ఈ విషయము మనకు సమాచారం రాగానే ఎస్ఐ నరేష్, గోపాల్పేట ఎస్ఐ నరేష్ మరియు ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ చేసి వాళ్ళను పట్టుకొని ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నిందితులను కోర్టుకు ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తాం. ఈ ఇన్వెస్టిగేషన్లో ఈ కేసు ఛేదనలో మంచి సమయస్ఫూర్తిని, పనితీరును ప్రదర్శించిన గోపాల్పేట ఎస్ఐ, వన వనపర్తి ఇన్స్పెక్టర్ మన కృష్ణ మరియు డిఎస్పి గారులను మా డిపార్ట్మెంట్ తరఫున అభినందిస్తున్నాను. వారికి తగిన రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా తగిన రివార్డు, అంటే సిసి సిసిఎస్కు చెందిన S I Ramaraju, head constable Srinivas Reddy, Abhishek, Rajaram మరియు నగేష్, మౌలానా, మురళి వీళ్ళందరికీ కూడా తగిన రివార్డులు అందజేయడం జరుగుతుంది. ఇటువంటి నేరాలు జరిగిన వెంటనే ఇమీడియట్గా రెస్పాన్స్ ఇచ్చిన ఆఫీసర్లందరినీ అభినందిస్తూ ఈ కేసు ఛేదనకు తమ యొక్క శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేసి డిటెక్ట్ చేసి నిందితులను కోర్టు ముందర ప్రవేశపెడుతూ ఒక సమాజానికి ఒక భరోసా ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. Thank you. Well done. దగ్గరండి, దగ్గరండి. ఇంకెవరు ఇటండి ఎవరన్నా. Well done Naresh.
P C Rajaram. Murali C C S.